ఇది గోంగూర పండుమిర్చి చట్నీ అండి. ఇప్పుడు నేను ఇది రెడీ చేసుకున్నాను. ఇది మనం అన్నంలో వేసుకుందాం వేడివేడిగా. చాలా టేస్టీగా ఉంటుందండి వేడి అన్నం గోంగూర. అస్సలు ఎంత బాగుంటుందంటే ఈ విధంగా కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుంది. గోంగూరను పండుమిర్చి మనం పట్టిన పచ్చడి అండి ఇది. నేను ఈరోజు చేసుకున్నాను. ఇలా మీరు కూడా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా వెళ్ళిపోయి. ఓకే అండి. అదేనండి, బాగుంది, సూపర్గా ఉంది. ఓకే, రెడీ చేసుకుందాం పదండి. హాయ్ అండి, ఈరోజు గోంగూర పండుమిర్చి పచ్చడి, మనం నిలవ పచ్చడి పెట్టుకుంటాం కదా, పండుమిర్చి పచ్చడి. ఆ పచ్చడి గోంగూర కడిగి పెట్టుకున్నాను నేను. ఈ రెండింటితో ఇప్పుడు చట్నీ తయారు చేసుకుందాం మనం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వేడెక్కింది. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకుందాం. ఒక చిటికెడు అర స్పూన్కి వేసానండి మెంతులు. ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను ధనియాలు. ఇవి కొంచెం వేడి చేసుకుందాము. ఇప్పుడు ఇవి వేడెక్కిపోయినాయండి, తీసేసుకుందాం ఇక. అలాగే ఇవి వేడెక్కినాయి కదా, తీసేసాను, మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అలాగే కళాయిలో ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఈ కడిగి పెట్టుకున్న గోంగూర దీంట్లో వేసేసుకుందాం. దీన్ని ఒకసారి కడిగి పెట్టుకున్నాం కదా, మొత్తం కలిపి పెట్టేసుకుందాం. ఈ విధంగా మొత్తం ఇట్లా కలిపెట్టేసి ఒకసారి అంతా నూనె కలిసేలాగా ఇలా కలపెట్టేసుకుని ఇప్పుడు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. ఓకే, ఇప్పుడు ఈ రోట్లో ఇందాక వేపిని పోసి కొంచెం పొడి చేసుకుందామండి. వీటిని ఇలా మెత్తగా మొత్తం పొడిలాగా చేసుకుందాము.
ఇప్పుడు నలిగిపోయిందండి శుభ్రంగా, మొత్తం మెత్తగా నలిగిపోయింది. దీనిలో నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందామండి. అవి కూడా మెత్తగా కలిసేలాగా నలగొట్టేసుకుందాం. ఇలా నూరుకోవాలి మొత్తం. కొంచెమే కాబట్టి కొద్ది కొద్దిగా వేసానండి నేను, ఎక్కువ అవసరం లేదు. మనకి చట్నీ ఎక్కువైతే ఎక్కువ చేసుకోవాలండి, కొంచెమే చేసుకున్నాను ఎందుకంటే మనకి ఇంట్లోకే కదా ఇది, కొద్దిగా చాలు. గోంగూర మూత తీసి చూసుకుందాం అండి ఎలా ఉందో. ఓ ఉడికిపోయిందండి. ఇప్పుడు మెత్తగా అయిపోయింది చూసారా. అది నూరుకొచ్చేలోపు ఇది మెత్తగా మగ్గిపోయిందండి మొత్తం. అస్సలు మనం దీన్ని దేనితోనూ అనవసరం లేదండి. ఇదిగో మెత్తగా అయిపోయింది చూసారా. ఇంకా మెదిపినట్టే గంటితో అంటేనే చక్కగా ఉడికిపోయిందండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో మనం పండుమిరకాయల పచ్చడి కూడా వేసేసుకుందాము. ఇలా మొత్తం కలబెట్టుకోవాలి. ఇక ఇది చాలా రోజులు ఉండిద్దండి ఇట్లా చేసుకున్నా కూడా. చూసారు కదా మెత్తగా ఉడికిపోయింది గోంగూర అయితే. ఇప్పుడు అలాగే కాసేపు ఇది ఆ పచ్చి వాసన పోయే వరకు పచ్చడి అంతా ఇలా కొంచెం సిమ్లోనే ఉంచాలండి ఒక ఐదు నిమిషాల పాటు. ఐదు నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా ఇదంతా అంతా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు దీనిలో మనం నూరుకున్న ఆ ముద్ద వేసేసేద్దామండి. మెంతులు, ఆవాలు, ధనియాలు నలగొట్టుకున్నాం కదా, వేసేస్తున్నాను. పొయ్యి అయితే ఆఫ్ చేసేసేయాలి. ఇది వేసే తల్లి వేడి పొయ్యి మండేటప్పుడు స్టవ్ వేయకూడదండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రమే వేయాలి ఇది. ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించుకున్నామండి. ఇంకో స్టవ్ వెలిగించేసుకుని ఈ స్టవ్ వెలిగించుకున్నాము. నేనైతే పొయ్యి వదలకుండానే స్టవ్ వెలిగిస్తూ ఉన్నానండి, అందుకని అది వెలగటలేదు. చూసారా ఎంత పని చేస్తున్నాను. ఇప్పుడు కళాయి పెట్టేసుకున్నాము స్టవ్ పైన. స్టవ్ వదలలేదు, వెలిగిస్తూ ఉన్నాను. ఎలా వెలిగిద్ది? తెంగరబుచ్చి పనులు అంటే అయ్యే కదా.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఇంకా మనం పండు మిరగాయల పచ్చట్లో పట్టేటప్పుడు కళ్ళుప్పు వేస్తాం కదండి, చాలా ఎక్కువగానే వేస్తాము. అయితే ఇప్పుడు గోంగూర వేసాను కాబట్టి కొంచెం సాల్ట్ చల్లుతున్నా నేను. కొద్దిగా ఒక్క రవ్వ తగ్గింది ఉప్పు, అందుకని కొంచెం సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది, ఎండుమిర్చి వేసుకుందాం. ముందుగా ఎండుమిర్చి వేస్తేనే బాగా ఏగుతాయండి. ఎండుమిర్చి తర్వాత వేసుకోకూడదు ఎప్పుడైనా తాలింపులో. వెంటనే పచ్చిపప్పు కొంచెం వేసుకుందాం. అలాగే ఆవాలు, జీలకర్ర మొత్తం కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ రెబ్బలు కొన్ని ఒలుచుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాం. చూశారు కదా, ఎండుమిర్చి చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు అలా అవ్వాలండి. మనం తర్వాత వేస్తే అది అలాగే ఉంటుందండి పచ్చిగాని. ఓకే, ఫ్రై అయిపోయినాయి కూడా. కరివేపాకు వేసుకున్నాం కొద్దిగా. ఇప్పుడు ఈ తాలింపు మనం దీంట్లో పోసేసుకుందామండి గోంగూరలో. చూసారా, చాలా బాగుంది కదా. ఇది నిలవ కూడా ఉంటుందండి, ఒక పది రోజులు మనం వాడుకోవచ్చు. ఎందుకంటే కడిగిన గోంగూర కాబట్టి ఒక పది రోజుల వరకు ఉంటుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ వారంలో కొంచెం వీడియో పెట్టలేదండి, కొద్దిగా ఊర్లకి వెళ్ళాను, ఇంటి దగ్గర లేను నేను, అందుకే వీలు పడలేదండి. అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా, స్వాములతో కొంచెం బిజీ అయ్యాం, వీడియోస్ కూడా పెట్టలేకపోయాను నేను. ఈ విధంగా చేసుకోండి గోంగూర, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆంధ్ర మూత కదా గోంగూర అంటేనే, అది అంటే ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఈ విధంగా చేసుకుని ఒకసారి ట్రై చేయండి అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఓకేనండి, నమస్తే అండి అందరికీ, బాయ్.